Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా మనం ముఖ్యమైనటువంటి అన్ని అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మనం ప్రతిరోజు కూడా తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు కూడా తెలుసుకుందాం. ఇదివరకే 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ముఖ్యమైన విషయాలు పాఠం వారీగా సైన్స్ అలాగే తెలుగు పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు 7వ తరగతి వరకు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు 8వ తరగతి మొన్న మనం ప్రారంభించుకున్నాం. మొత్తం 12 పాఠాలు ఉన్నాయని చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఆ 12 పాఠాలలో మరొకసారి మీకు 12 పాఠాలు, మొదటి పాఠం త్యాగనిరతి, రెండవ పాఠం సముద్ర ప్రయాణం, మూడవ పాఠం బండారి బసవన్న, నాలుగవ పాఠం అసామాన్యులు, ఐదవ పాఠం శతకసుధ, ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు, ఏడవ పాఠం మంజీరా, ఎనిమిదవ పాఠం చిన్నప్పుడే, తొమ్మిదవ పాఠం అమరులు, 10వ పాఠం సింగరేణి, 11వ పాఠం కాపుబిడ్డ, 12వ పాఠం మాట్లాడే నాగలి. ఇట్లా మనం చెప్పుకోవడం జరిగింది మొత్తం సిలబస్ ఇంతకు ముందు వీడియోలో 8వ తరగతికి సంబంధించి. సో ఈరోజు మనం త్యాగనిరతి మొదటి పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. TS 8వ తరగతిలో మొదటి పాఠం త్యాగనిరతి, ప్రక్రియ ఇతిహాసం, పద్యం, ఇతివృత్తం త్యాగగుణం, కవి నన్నయ్య. శ్రీరామచంద్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి ఈ పాఠంను గ్రహించారు. శ్రీమాదంద్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి ఈ పాఠంను గ్రహించారు. ఓకే, నన్నయ్య 11వ శతాబ్దానికి చెందినటువంటి కవి. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించిన రాజ నరేంద్రుని ఆస్థాన కవి. నన్నయ్య గారికి వాగాను శాసనుడనే బిరుదు కలదు. వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రాశాడు. నన్నయ్య మహాభారతంలోని 18 పర్వాలలో ఆది సభ పర్వాలు, అరణ్య పర్వంలోని 4వ ఆశ్వాసంలోని శారదరాత్రులు అనే పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు. నన్నయ్య గారు ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు. తెలుగులో ఉన్నటువంటి ఆంధ్ర శబ్దాబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు. నన్నయ్య కవిత్వంలో ప్రసన్న కథ, కవితార్థ యుక్తి, అక్షరరమ్యత, నానారు చిరార్థ సూక్తి, నిధిత్వం అనే లక్షణాలు ఉంటాయి.
నన్నయ్య కవిత్వంలోని ప్రసన్న కథ, కవితార్థయుక్తి, అక్షరామ్యత, నానారు చిరార్థ సూక్తి, అలాగే నిధిత్వం. నెక్స్ట్ ఇతిహాసం. ఇతిహాసం అనగా ఇది ఇట్లా జరిగింది అని అర్థం. ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ కథలు గ్రంథస్థం కాకముందు వాగ్రూపంలో ఉండేవి. భారత రామాయణాలను ఇతిహాసాలు అంటారు. భారతాన్ని, రామాయణాలను. శిబి చక్రవర్తి భృగతుంగ అనే పర్వతంపై యజ్ఞం చేస్తాడు. అప్పుడు ఇంద్రుడు, అగ్నిదేవుడు శిబి చక్రవర్తి యొక్క గుణాలను తెలుసుకోవడానికి ఇంద్రుడు డేగ రూపంలో, అగ్నిదేవుడు పావురంగా మారి డేగ అంటే భయంతో పావురం శిబి చక్రవర్తి వద్దకు వచ్చి శరణు కోరడమే ఈ పాఠం నేపథ్యం. దాదీచి మనోతపచ్చాలి చావన మహర్షి పుత్రుడు. దేవతలు వారి యొక్క అస్త్రాలను దాచిపెట్టమని దాదీచికి దేవతలు ఇచ్చిపోయారు. కానీ ఎంతకాలమైనా వారు రాకపోయేసరికి దాదీచి వారి అస్త్రాలను నీరుగా మార్చి తాగాడు. తర్వాత దేవతలు వచ్చి మా అస్త్రాలు మాకివ్వమన్నారు. అప్పుడు ఆ అస్త్రాలు తన ఎముకలను పట్టి ఉన్నందువల్ల యోగాగ్నిలో తన శరీరాన్ని దహించుకొని అస్థికలను తీసుకోమన్నాడు. ఈ విధంగా దాదీచి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధం రూపొందింది. ఇది ఈ పాఠంలో ఉన్న ముఖ్యమైన విషయాలు ఫ్రెండ్స్. ఇప్పుడు అర్థాలు. కపోతములు అంటే పావురములు, హితము అంటే మేలు, వర్ధిల్లు అంటే వృద్ధి పొందు, బుభుక్షితుడు అంటే ఆకలితో బాధపడువాడు, ధర్మువు అంటే ధర్మం, పరిత్యాగం అంటే సమర్పించడం. నెక్స్ట్ నానార్థాలు. వర్షం అంటే నానార్థాలు, పదం ఒకటే, అంటే ఒకే పదం ఒకే మాదిరిగా ఉంటుంది, కానీ అర్థాలు మాత్రం వేరువేరుగా వస్తాయి. అది నానార్థాలు. ఇప్పుడు వర్షం ఉంది, వర్షంని మనం సంవత్సరం అంటాం, వాన కూడా అంటాం. ఇది నానార్థాలు. నెక్స్ట్ పాడి. పాడికి అంటే ఈ యొక్క పదానికి నానా అర్థాలు వస్తాయి. పాడి అంటే న్యాయం అంటాము, ధర్మం అంటాము, తీర్పు అని కూడా అంటాము. వనం, వనం అంటే అరణ్యం అంటాము, జలము అంటాము, సమూహం అంటాము. అంటే ఒక పదానికి అర్థాలు వేరువేరుగా వస్తే అవి నానార్థాలు. నెక్స్ట్ పర్యాయ పదాలు. ఒక పదానికి అదే అర్థం వచ్చే పదాలు ఉంటే అవి పర్యాయ పదాలు. సత్యం, సత్యంకు నిజము, యథార్థం అదే అర్థం వస్తుంది. ఇవి పర్యాయ పదాలు. హితము, హితం యొక్క పర్యాయ పదాలు మేలు, శ్రీయం. పుత్రుడు, పుత్రుడు యొక్క పర్యాయ పదాలు కుమారుడు, సుతుడు, ఆత్మజుడు. నెత్తురు, నెత్తురు యొక్క పర్యాయ పదాలు రక్తము, రుధిరము. తనువు, తనువు యొక్క పర్యాయ పదాలు శరీరం, దేహం, కాయం. కపోతం యొక్క పర్యాయ పదాలు పావురం, శ్వాసం.
శేషం. ఆగ్రహం యొక్క పర్యాయ పదాలు కోపము, కినుక, క్రోధం. నెక్స్ట్ ఆసి యొక్క పర్యాయ పదాలు ఖడ్గము, కత్తి, కరవలం. పాడి, పాడి యొక్క పర్యాయ పదాలు న్యాయము, ధర్మము, తీర్పు. హితము, హితం యొక్క పర్యాయ పదాలు మేలు, లాభము, క్షేమము. సత్తువ యొక్క పర్యాయ పదాలు బలము, సామర్థ్యం, శక్యం. గుణము యొక్క పర్యాయ పదాలు స్వభావం, వెంటినారి, దారం. నెక్స్ట్ ఫ్రెండ్స్, వృత్పత్త్యర్థాలు. సత్యం యొక్క వృత్పత్త్యర్థం సత్పురుషుల యందు స్థిరముగా ఉండేది, నిజం. నెక్స్ట్ పక్షి యొక్క ఉత్పత్త్యర్థం పక్షములు కలది, పిట్ట. బ్రహ్మ, బ్రహ్మ ప్రజలను వర్ధిల్లు చేయవాడు, విధాత. అనాగడు పాపము లేనివాడు, పుణ్యాత్ముడు. పుత్రుడు పున్నమా నరకం నుండి రక్షించువాడు, కుమారుడు. నెక్స్ట్ దాహనుడు కాల్చేడి స్వభావం కలవాడు, అగ్ని. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రకృతి వికృతులు. ప్రకృతి అంటేమో వికృతి అంటేమో చెప్పిన. సంస్కృత భాషలో పైశాచిక భాషలో ఉన్నటువంటి పదం మనం ప్రస్తుతం ఉన్నది ఉన్నట్టు వాడితే అది ప్రకృతి. ఒకవేళ దానికి కొంచెం చేంజ్ చేసి వాడితే అది వికృతి. యజ్ఞం యొక్క వికృతి జన్నం. మొదట చెప్పేది ప్రకృతి, తర్వాత చెప్పేది వికృతి. పక్షి పక్కి, సంతోషం సంతాసం సంతాసం, కీర్తి కీరీతి, రూపం రూపు, త్యాగం చాగం, బ్రహ్మ బమ్మ, ధర్మం దమ్మం, ఆహారం ఓగిరం, నిత్యం నిచ్చెలు, ఆశ్చర్యం అచ్చెరువు, అగ్ని అగ్గి, గుణం గోణం. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఉన్నటువంటి సందులు. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. ఆహారార్థం, ఆహార ప్లస్ అర్థం సవర్ణ దీర్ఘ సంధి. శౌర్యాది, శౌర్య ప్లస్ ఆది సవర్ణ దీర్ఘ సంధి. ఇంద్రాగ్నులు, ఇంద్ర ప్లస్ అగ్నులు సవర్ణ దీర్ఘ సంధి. శరణాగత, శరణ ప్లస్ ఆగాత సవర్ణ దీర్ఘ సంధి. గుణసంధి. ఆకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమముగా ఏఓఆర్లు ఏకాదేశంగా వస్తాయి. విహాగోత్తమ, విహాగ ప్లస్ ఉత్తమ సవర్ణ దీర్ఘ మన గుణసంధి. గుణోన్నతి, గుణ ప్లస్ ఉన్నతి. నెక్స్ట్ మన గుణసంధి. తర్వాత గసడావాదేశ సంధి అంటే ప్రథమ మీది పురుషములకు గసాడాదావాలు బహుళంగా వస్తాయి. ఉదాహరణకు బాధ సేయు, బాధ ప్లస్ చేయు గసడావాదేశ సంధి. వచనంబు గలదు, వచనంబు ప్లస్ కలదు గసడావాదేశ సంధి. ఇక తర్వాత ఎడాగమ సంధి. ఎడాగమ సంధి అంటే సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగు.
నాయకాలి, నా ప్లస్ ఆకలి. మళ్ళా తర్వాత ఉత్వ సంధి. ఉత్తునకు అచ్చు పరమగినప్పుడు సంధి అగు. ఇట్లని ఏ, ఇట్లు ప్లస్ అని ఏ ఉత్వ సంధి. త్యాగమిది, త్యాగము ప్లస్ ఇది ఉత్వ సంధి. నేనెట్లు, నేను ప్లస్ ఎట్లు ఉత్వ సంధి. త్యాగమిది, త్యాగము ప్లస్ ఇది ఉత్వ సంధి. మాంసమెల్లా, మాంసము ప్లస్ ఎల్లా ఉత్వ సంధి. ధర్మమెరింగి, ధర్మము ప్లస్ ఎరింగి ఉత్వ సంధి. తర్వాత త్రిక సంధి. ఆ ఈ ఏ ఊలు త్రికముల అనబడును. త్రికము మీది అసంయుక్త అల్లునకు ద్విత్వంబు బహుళంబునగు బహుళంబుగానగు ద్విరుక్తాంబుగు హల్లులు పరమైనచో అచ్చిక దీర్ఘంబునకు అస్వంబగు. ఇప్పెక్షి, ఈ ప్లస్ పక్షి. అక్కపోతం, ఆ ప్లస్ కపోతం. ఓకే ఫ్రెండ్స్, ఈ పాఠంలో ఉన్న సందులు తెలుసుకుందాం. ఇప్పుడు సమాసాలు. సర్వభూతములు, సర్వములైన భూతములు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సత్యధర్మములు, సత్యమును ధర్మమును ద్వంద్వ సమాసం. కపోత భాగం, కపోతం యొక్క భాగం, షష్ఠీ తత్పురుష సమాసం. నిజ రూపం, తన యొక్క రూపం, షష్ఠీ తత్పురుష సమాసం. నీ కీర్తి, నీ యొక్క కీర్తి, షష్ఠీ తత్పురుష సమాసం. ఇంద్రాగ్నులు, ఇంద్రుడును అగ్నియును ద్వంద్వ సమాసం. ప్రాణభయం, ప్రాణము వలన భయం, పంచమి తత్పురుష సమాసం. నయాకలి, నా యొక్క ఆకలి, షష్ఠీ తత్పురుష సమాసం. వేదవచనం, వేదం యొక్క వచనం, షష్ఠీ తత్పురుష సమాసం. శరణాగతుడు, శరణమును పొందినవాడు, ద్వితీయ తత్పురుష సమాసం. అధర్మం, ధర్మము కానిది, నర్ తత్పురుష సమాసం. మహిష వరహములు, మహిషమును వరాహమును ద్వంద్వ సమాసం. వేద విహితం, వేదము చేత విహితం, తృతీయ తత్పురుష సమాసం. ధరణీనాథుడు, ధరణికి నాథుడు, షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ వాక్యాలు. లోపలికి రావచ్చు, అనుమత్యార్థక వాక్యం. దయచేసి వినండి, ప్రార్థనార్థక వాక్యం. రమ చక్కగా రాయగలడు, సామాన్యార్థక వాక్యం. ఆహా ఎంత బాగుందో, ఆశ్చర్యార్థక వాక్యం. అల్లరి చేయవద్దు, నిషేధార్థక వాక్యం. గిరి ఎక్కడున్నావు, ప్రశ్నార్థక వాక్యం. నెక్స్ట్ సంక్లిష్ట వాక్యంలోకి మార్చడం. ఇక్కడున్నది పావురం శిబి చక్రవర్తిని రక్షణ కోరింది. పావురం శిబి చక్రవర్తిని సమీపించి రక్షణ కోరింది. సంక్లిష్ట వాక్యంలోకి మారుస్తున్నాం, సామాన్య వాక్యం. నెక్స్ట్ డేగా పావురాలు ఇంద్రాగ్నులుగా మారారు, శిబిని ప్రశంసించారు. అప్పుడు ఏం చేయాలి? డేగా పావురాలు ఇంద్రాగ్నులుగా మారి శిబిని ప్రశంసించారు. ఇది సంక్లిష్ట వాక్యం. తర్వాత శిబి తన శరీరాన్ని కత్తితో కోసాడు, మాంసాన్ని తక్కెడలో ఉంచాడు. ఇక్కడ రెండు సామాన్య వాక్యాలు ఉన్నాయి, సంయుక్త వాక్యం. సో మనం సంక్లిష్టంగా మార్చాలంటే శిబి తన శరీరాన్ని కత్తితో కోసి మాంసాన్ని తక్కెడలో ఉంచాడు.
నెక్స్ట్ గురు లఘువులు. నాకారం అంటే మూడు లఘువులు, అనీస. జాకారం అంటే లఘువు గురువు లఘువు, ననుగ్ర. బాకారం అంటే గురువు లఘువు లఘువు, ఇంచితి. జాకారం అంటే ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. జాకారం అంటే లఘువు గురువు లఘువు, మాహావి అగోత్త మాయంచు. నెక్స్ట్ ఆకారం అంటే గురువు లఘువు గురువు, సంతసం. చంపకమాల నాజాబ జజారా, నాజాబ జజారా. ఓకే, పద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు సరిపోయే జవాబును గుర్తించండి. బతికి నన్ని నాళ్ళు ఫలములిచ్చుటెగడు, చచ్చిగూడా చీల్చి అచ్చు తనువు, త్యాగభావమునకు తరువులే గురువులు, లలిత సుగుణ జాల తెలుగు బాల. చెట్టు అను పదానికి సరిపోయే పదం తరువు. త్యాగానికి గురువులెవరు? చెట్లు. తనువును చీల్చి ఇచ్చేవి చెట్లు. చచ్చుట పదానికి వ్యతిరేకార్థం బ్రతుకుట. పై పద్యానికి తగిన శీర్షిక త్యాగం. కొన్ని ప్రశ్నలు. కింది పద్యం చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. అనిన ననుగ్రపించితి మహావియాగోత్తమయంచు సంతనం బునశిబి తత్క్షణంబయసి వ్యాత్రిక నత్ప శరీర కర్తనం బసగుండు చేసి చేసి తన యంగమునం గల మాంసమెల్లం బెట్టినను గపోత భాగము కడిందిగ డిందుచు నుండె నత్తులన్. పై పద్యంలో తన శరీరం నుండి మాంసం తీసింది ఎవరు? శిబి చక్రవర్తి. మహావియాగోత్తమ అని ఏ పక్షిని సంబోధించాడు? డేగా. త్రను లేదా తక్కెడ, త్రాసు లేదా తక్కెడ అనే అర్థంలో పై పద్యంలో ఏ పదాన్ని వాడారు? తుల. తక్కెట ఎటువైపు మొగ్గు చూపింది? పావురం వైపు. పై పద్యం ప్రకారం సంతోషంగా ఉన్నది ఎవరు? శిబి చక్రవర్తి. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా.
విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ అన్నది మకుటం. ఈ శతక రచయిత వేమన. ఓకే ఫ్రెండ్స్, ఇది వరకు 8వ తరగతిలో మొదటి పాఠం త్యాగనిరతి మీ ముందుకు తీసుకొచ్చాను. ఓకే ఫ్రెండ్స్, రేపు రెండవ పాఠంలో మళ్ళీ కలుసుకుందాం. చాలా చక్కగా ఇష్టపడి చదవండి. DSC notification వచ్చేసింది, పోస్టుల వివరాలు వచ్చినాయి. సో మీకు కావాల్సింది ఒక్క పోస్ట్ అంతే. సో ఇష్టపడి చదవండి. పవిత్రమైన ఉపాధ్యాయ ఉద్యోగం అందరు సాధించాలని కోరుకుంటూ అందరికీ బాయ్.